మాయావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు మాయావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు మాయావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బహుజన్ సమాజ్ పార్టీ మాయావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు బహన్జీ మాయావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బహుజన్ సమాజ్ పార్టీ మాయావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బహుజన్ సమాజ్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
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 బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు మాయావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బహుజన్ సమాజ్ పార్టీ మాయావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు మాయావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బహుజన్ సమాజ్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
బహుజన్ సమాజ్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్.
తిను, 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 చాలు.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు అంబావతిని గోవింద్ గారి యొక్క స్వగృహం నందు మెహంజీ మాయావతి గారి యొక్క 64వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ భారతదేశంలో ఏదైతే మనువాదాన్ని వ్యతిరేకిస్తూ మనవాదం అనేటువంటిది, బహుజనవాదం అనేటువంటి తెలియజేసినటువంటి మహాత్ములు మహాత్మా పూలే గారి వారసత్వంగా, సావిత్రిబాయి పూలే వారసత్వంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అంబేద్కర్ గారి యొక్క వారసత్వంగా మాన్య కాన్సీరామ్ గారు, ఆయన యొక్క వారసత్వంగా మాయావతి గారు నేడు కొనసాగిస్తున్నటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయం. ఏదైతే మనువాదం ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రం మన భారతదేశంలో ఏదైనా ఉందంటే ఉత్తరప్రదేశ్. అటువంటి రాష్ట్రంలో బహుజనవాదమే బహుజనులకి అంతిమ లక్ష్యంగా, తమ యొక్క జీవితమే బహుజన వాదంగా, తమ జీవితం అంతా కూడా బహుజనుల కోసమని త్యాగం చేసినటువంటి గొప్ప ఆ తల్లి మాయావతి గారు. మరి ఆమె యొక్క జన్మదినాన్ని మనందరము వారసులుగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఈ దేశ మూల నివాసులంతా కూడా జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆమె యొక్క జీవిత చరిత్రను కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎలాంటే ఎన్నో త్యాగాల ఫలితమే బహుజన వాదం ఈరోజు ఈ యొక్క దేశంలో కనపడుతుంది. దానికంతా కూడా వీళ్ళే ఆద్యులు కాబట్టి మరొక్కసారి మాయావతి తల్లి గారికి పుట్టిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మకర రాశిలోకి ప్రవేశించినటువంటి మకర సంక్రాంతి పర్వదినం రోజు ఈరోజు అందరికి కూడా ఈ దేశ మూల నివాసులకి బౌద్ధం తాత్వికంతో మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై భీమ్, జై బిఆర్ అంబేద్కర్.
సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలైనటువంటి బెహంజీ మాయావతి గారి 64వ పుట్టినరోజును ఘనంగా జరుపుకోవడం అనేది మేమందరం సంతోషంగా భావిస్తున్నాం. మేడం గారు ఈ దేశంలో బలహీన వర్గాల తరఫున, మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల తరఫున 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉత్తరప్రదేశ్గా ఉండి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. అసలు అగ్రవర్ణాలకు ధీటుగా అంటే ఈ అధికారం చేపట్టడం వల్లనే ఈరోజు ఈ కుల మత దోపిడీ కబ్జా దౌర్జన్యదారుల పార్టీలో ఉన్నటువంటి బహుజనులకు అందరికీ పదవులు రావడానికి ప్రధాన కారణం ఈ పార్టీ రావడమే, ఈ బహుజన్ సమాజ్ పార్టీ రావడమే కారణం. దీనికి ఆమె నేతృత్వం వహించడమే కారణం. నిజం చెప్పాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా ఆమె ఫోటోను పెట్టుకోవాలా, కాన్సీరామ్ గారి ఫోటోను పెట్టుకోవాలా, అంబేద్కర్ గారి ఫోటోను పెట్టుకోవాలా, పూలే గారిని పెట్టుకోవాలా. వాళ్ళ వల్లనే ఈ కుల మత దోపిడీ కబ్జా దౌర్జన్యదారుల పార్టీలో ఉన్నటువంటి వారందరూ అవకాశాలు ఇచ్చేదానికి వారికి ఈ వర్గాలకు ఒక అభిప్రాయంగా వచ్చింది. అట్లాంటిది ఈరోజు ఆమె యథేచ్ఛగా ఈ దేశంలో బహుజనుల మీద జరుగుతున్నటువంటి అనేక అరాచకాలు కానీ అనేక విషయాలు కానీ మీద ఖండన చేస్తూ బహుజన్ సమాజ్ పార్టీని దేశంలో తీసుకురావాలని తాపత్రయపడుతున్నటువంటి అంశం రాబో రోజుల్లో ప్రధానిగా కూడా చూడాలని మేమందరము ఆకాంక్షిస్తున్నాం. మరి ఆమె నేతృత్వంలో వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా అన్ని రాష్ట్రాల్లో బీఎస్పీ పార్టీ ప్రభుత్వాలు, కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ప్రభుత్వం కేంద్రంలోన రావడం అనేది జరుగుతుందని మేము ఈ సందర్భంగా భావిస్తూ, మరి ఆమె పుట్టినరోజు సందర్భంగా మరొకసారి ఆమె జన్మదినోత్సవ శుభాకాంక్షలను తెలుపుకుంటూ బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లనే బలహీన వర్గాలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం శాఖ ద్వారా మేడం మాయావతి గారి యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆమె తన వివాహాన్ని సైతం మానుకొని కేవలం మాన్యవర్ కాన్సీరామ్ గారి యొక్క బాటలో నడవాలని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ఈ దేశంలో అన్ని ప్రాంతాలకు, అన్ని రాష్ట్రాలను ప్రచురింపజేయాలనే ఆలోచనతో పనిచేస్తున్నటువంటి ఏకైక నాయకురాలు మేడం కుమారి మాయావతి గారు. ఆమె జన్మదిన వేడుకలను జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాల ప్రజలందరూ కూడా మేడం యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తుంటూ ఈ అవకాశం అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై.
సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు బేంజీ కుమారి మాయావతి గారి జన్మదిన సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా బేంజీ కుమారి మాయావతి గారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పూలే అంబేద్కరు ఆలోచన విధానంలో మన్యశ్రీ కాన్సీరామ్ గారు బీఎస్పీ పార్టీని స్థాపించి మరి భారతదేశంలోనే అతి పెద్ద రాష్ట్రంగా చెప్పుకుంటున్నటువంటి ఉత్తరప్రదేశ్లో కుమారి మాయావతి గారిని 4 సార్లు ముఖ్యమంత్రిని చేయడం అంటే బడుగు బలహీన వర్గాలు మరి ఈరోజు ముందుండి మాట్లాడుతున్నారంటే కాన్సీరామ్ గారి, మాయావతి గారి ఆలోచన విధానంలో ఈ దేశంలో బహుజన్ సమాజ్ పార్టీ పయనిస్తూ ఉంది. మరి ఈరోజు భారతదేశంలో మత పార్టీలు, కుల పార్టీలు ఈరోజు రాజ్యం వెళ్తూ ఉన్నాయి. 77 ఏళ్లుగా కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలకు ఓట్లు వేస్తున్నాము. కాబట్టి మాయావతి గారి నాయకత్వాన భారతదేశంలో ఒక ముఖ్య ఉక్కు మహిళగా పేరుగాంచినటువంటి మాయావతి గారిని ఈ దేశ ప్రధానిగా చూడాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీ కోరుతూ మరి మాయావతి గారిని ప్రధాని చేస్తేనే మరి ఈ బడుగు బలహీన వర్గాల యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము మరోసారి బహుజనులకందరికీ కోరుకుంటున్నాం. రాబో రోజుల్లో 2024లో ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ జరుగుతున్నటువంటి ఎలక్షన్లో బహుజన్ సమాజ్ పార్టీకి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే భావి తరాలకు ఆకలి కన్నీరు లేని సమాజం కోసం, మరి కులమత దోపిడీ లేని సమాజం కోసం బహుజన్ సమాజ్ పార్టీ ముందు వరుసలో ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ మరి 64 వసంతాలను ముగించుకున్నటువంటి మాయావతి గారి జన్మదిన శుభాకాంక్షలు భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన
నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలతో 64వ పుట్టినరోజు జరుపుకున్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు బహెంజీ కుమారి మాయావతి గారి పుట్టినరోజు సందర్భంగా కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పోతే భారతదేశంలో బహుజన్ సమాజ్ పార్టీ ఏర్పడిన తర్వాత అనేక ప్రాంతీయ పార్టీలు పురుడు పోసుకున్నటువంటి చరిత్ర. ఇలాంటి ప్రాంతీయ పార్టీలన్నింటికీ ఊతమిచ్చినటువంటి మహానుభావుడు మాన్యశ్రీ కాన్సీరామ్ గారు. మాన్యశ్రీ కాన్సీరామ్ గారు బహుజనుల రాజ్యాధికారం కోసం, బహుజనుల అధికారం కోసం, బహుజనుల ఆర్థిక రాజకీయ ఎదుగుదల కోసం చేసినటువంటి కృషిని, ఆమె యొక్క కృషి నుండి మాన్యశ్రీ కాన్సీరామ్ గారి వారసురాలుగా ఈరోజు బెహంజీ కుమారి మాయావతి గారు భారతదేశానికి దేశవ్యాప్తంగా ఒక ఐరన్ లేడీ, ఉక్కు మహిళగా పేరు పొంది ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనులందరికీ ఒక ఆశాద్వీపంగా వెలుగుతూ ఉంది. అలాగే బహుజన్ సమాజ్ పార్టీ కదిరి నియోజకవర్గం తరఫున మేము ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి బహుజన మిత్రులకు మరియు బహుజన్ సమాజ్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో విరమించు.
सत्यसाई जिला कदरी के अंदर आज मैडम मायावती के 60 पर 4 माह पैदाइश का दिन आज खुशी और मुहर्रत के साथ बनाया जाता है। अंपावती गोविंद सार के निगरानी के और याटगिरी प्रसाद इंचार्ज सत्यसाई जिला के प्रेसिडेंट सुब्रायडू सार की निगरानी में ये बर्थडे बनाया जाता है मैडम का। इसलिए बनाया जाता है कि आज के तारीख़ के अंदर जो कुर्बानी दिए हुए हिंदुस्तान की औरतों के अंदर माया मेडावती का नाम शुमार है। इसलिए तो इनके बहुत सारे कुर्बानियाँ हैं इस पार्टी के लिए, SC ST BC minority के लिए, जिन्होंने जिनकी ये ज़िंदगियाँ के अंदर जो कुर्बानी दिए हैं उन्होंने ख़ासकर अभी तक शादी नहीं की, बाद में उनके जो परिवार से भी दूर रहकर बहुत सी मुसीबतों का सामना करते हुए इन्होंने बहुजन समाज के वास्ते ऐसी कुर्बानियाँ दिए हुए एक आयरन लेडी के नाम पर हिंदुस्तान की जनता इनको जानती है। इसी की बुनियाद पर उनका जश्न बनाना हमें भी खुशी का दिन समझते हैं। आज हम मैडम से क्या है, अब आइंदा चलकर प्रधानमंत्री के रूप में देखना चाहते हैं, क्योंकि वो पहले इंडिया के अंदर सबसे बड़े स्टेट उत्तर प्रदेश के एक से चार मरतबा वो सीएम हो चुके हैं। अब आखिरी शब में पीएम का पोस्ट उनके लिए तैयार होगा इंशाअल्लाह, क्योंकि बहुजन समाज पार्टी इस तरह काम करती है आंध्र प्रदेश के अंदर, तो आने वाले ज़माने में यही पार्टी कामयाबी होगी। हमारे नेताओं से मेरी ये गुजारिश है कि जनता से भी वो अपनाए बीएसपी पार्टी को, सभ्य समाज की इज्जत को बचाए, देश की संविधान को बचाए, देश के लोगों की इज्जत आबरू के ऊपर उन ख्याल करे। इन तमाम बाबा साहेब अम्बेडकर जो हमें कानून दिया है उसे मद्दे नज़र रखते हुए उसके तहत हमें लोगों की उनके हैसियत को पहचानते हुए उनका बढ़ाव देते हुए देश के संविधान को बचाते हुए बीएसपी पार्टी को लेकर सामने आना चाहते हैं। हमारा हाथ मिलाइए, वोट दीजिए, जिताइए, अपने आप को लीडर कहलाइए। बार बार मैं वास के अंदर इन्हीं बातों को दोहराता हूँ ताकि हमारे मुस्लिम भाई और बहनों को भी पहचान हो जाए। ये पहचान होने में देरी होने के बुनियाद पर आज क्या क्या होता है किसी को नहीं पता। मैं बहुत बहुत जन समाज के बहुत सारे लोगों से मैं अपील करता हूँ, वो आने वाले इलेक्शन में बीएसपी के साथ दे और वोट दे। यहाँ जो आए हुए हमारे साथियों से भी मैं शुक्रगुजार करता हुआ इसी बुनियाद पर बात को ख़त्म करता हूँ। जय भीम।